హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే వీడియోలో మనం పచ్చిపప్పు పరమాన్నం ఎలా తయారో చూసుకుందామండి. ఈ సంక్రాంతికి చాలా చాలా స్పెషల్ అండి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అంట ఈ పచ్చిపప్పు పరమాన్నం అంటే. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇదైతే కంపల్సరీగా ఉంటుంది. దీనికోసం నేను ఒక 2 గంటల పాటు కడిగి నానబెట్టుకున్న పచ్చిపప్పు మరియు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇలా సగ్గుబియ్యం తీసుకోవడం వలన మనకి జిగట అనేది బాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కొబ్బరి పాలండి. పచ్చి కొబ్బరిని తీసుకొని తురుముకొని మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టి ఇలాగ కొబ్బరి పాలను అయితే స్ట్రైనర్లో వేసి సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి పాలు వేయడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇవేమో బియ్యము, ఒక గిద్ద బియ్యాన్ని అయితే తీసుకొని ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మిక్సీ పట్టి ఈ విధంగా కొంచెం వాటరిష్గా ఉండే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. దీని వలన కూడా మనకి జిగట అనేది బాగా వస్తుంది. సో మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిపప్పు మరియు సగ్గుబియ్యాన్ని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఒక 70% ఉడికితే సరిపోతుందండి. ఇంకో 70% మనకి పాలు మరియు కొబ్బరి పాలు బెల్లంలో ఉడికిపోతుంది. సో ఈ విధంగా 70% ఉడికిన తర్వాత ఇక దాంట్లోనే మనం ముందుగా పక్కకి తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలియబెట్టుకుంటూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ముందే కుక్ అవ్వడం వలన అడుగంటుతూ ఉంటుంది. సో కలదిప్పుతూ ఉండండి. ఇక మనకి ఫైనల్గా పాలనైతే కొంచెం యాడ్ చేసుకొని మీకు టేస్ట్కి సరిపడా ఉప్పునైతే కొంచెం వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల మాత్రమే మనకి స్వీట్ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతూ పొంగొస్తూ ఉంటుంది. మనకి పరమాన్నానికి సరిపడా బెల్లాన్ని అయితే తీసుకోవాలి. నాకైతే ఒక అర కేజీ సగ్గుబియ్యం మరియు పచ్చిపప్పు కోసం పావు కేజీ బెల్లం అయితే పట్టింది. మీరు కూడా అంటే సగానికి సగం క్వాంటిటీ ప్రకారం చూసి యాడ్ చేసుకోండి. ఇక ఫైనల్గా యాలుక్కాయలను నలగొట్టి వేసుకోండి. స్వీట్ టేస్ట్ అనేది యాలుక్కాయ మరియు ఉప్పులోనే తెలుస్తుంది. ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇదండి పచ్చిపప్పు పరమాన్నం. కంపల్సరీగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Please like, share, subscribe. Thank you.